ఒక కార్యాచరణ ప్రకటిస్తానంటున్నా. అబ్బుల్ గారు ఎక్కడున్నారు? ఉన్నాడా? జాగ్రత్తగా చెబుతున్నా, డెడ్లీ serious matter. వీళ్ళతోని మనము ఎలా పోరాడాలంటే, తర్కముతో పోరాడితే లాభం లేదు. వాళ్ళు తర్కిస్తారు, అన్యాయంగా తర్కిస్తారు. వాస్తవాలు ఇష్టం లేని వాళ్ళతో ఏం మాట్లాడతాం? ఒక పక్క తెలుస్తూనే ఉన్నది, రంజిత్ ఓఫీర్ అనేవాడు ఒక జాతీయ రాజకీయ పార్టీ పెట్టాడు. పంజాబ్లో ముగ్గురు సర్పంచ్లను గెలిపించుకున్నాడు, జమ్మూలో ఇద్దరిని గెలిపించుకున్నాడు. దేశమంతా వ్యాపిస్తోంది. ఎక్కడ హక్కుల వయోలేషన్, ఎక్కడ కూడా రైట్స్ వయోలేషన్ జరిగితే వెంటనే ఆర్కేపీ వెళుతుంది, పోరాటం చేస్తుంది, కనబడుతూనే ఉంది. క్రైస్తవులు ఉద్యమాలు జరిగాయి. నీ తాతలు దిగొచ్చినా సరే మా ముందు నిలబడలేరు. ఉద్యమ స్ఫూర్తి అనేది క్రైస్తవుడి రక్తంలోనే ఉంది. ఇలాంటి పనికి మళ్ళీ చెత్తవాగుడు వాగుతున్నారు. వీళ్ళతో వాదన కాదు మనం చేయాల్సింది. ఇప్పుడు కార్యాచరణ ప్రకటిస్తున్నా. తర్కిస్తే వాదిస్తే లాభం లేదు గనుక నేను ఒక ప్రత్యేక ఉద్యమము, ప్రచార ఉద్యమం ప్రారంభిస్తాను అని ఇప్పుడు ప్రకటిస్తున్నా. చాలా రోజులు మనస్సులో మదనపడి ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగి దేవుని పాదాలు పట్టుకొని కన్నీరు గార్చి, యేసయ్యా ఇలా తలంపు వస్తుంది, ఏమంటావు, చెయ్యాలనా చేయొద్దా, నువ్వు చెప్పు నాయనా అని కొన్ని ఏండ్లు నేను అడగకుండా నా బ్రతుకులో ఎప్పుడు ఏ పని చేయలేదు. ఎవరు నన్ను కొట్టినా సరే చాలాసేపు దేవుణ్ణి అడిగినాకనే కొడతావాడిని. కొన్నిసార్లు కొట్టొద్దు అంటాడు ఆయన. ఏమంటాడంటే, కొట్టొద్దురా, నువ్వు కొడితే వానికి ఆశీర్వాదం వస్తుంది, వాడిని ఆశీర్వదించాలని అనుకుంటే కొట్టుపో అంటే, లే, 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 వాడంటే నాకు అసలు ఇష్టం లేదు ప్రభువా, వాడిని దీవించేది నాకు ఇష్టం లేదు అని అంటే, సరే మరి నీదే చాయిస్, కొడితే కొట్టు, నేను ఏమన్నాను, నువ్వు కొడితే నేను దీవించాల్సి వస్తుంది, నేను కమిట్ అయిపోతా, అది ఆలోచించుకొని కొట్టని నాకు పర్మిషన్ ఇచ్చాడు. ఇట్లయితే కొట్ట ప్రభా, నువ్వు మాత్రం దీవించక వాడిని అని చెప్పా. ప్రతిదీ దేవుణ్ణి అడిగి ప్రార్థన చేసి చాలా కాలము మనస్సులో మధించి మధించి మధించకుండా ఏది చేయను నేను. ఒక ప్రత్యేకమైన యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టబోతున్నాను.
అందులో ఏముంటాయి తెలుసా? సాక్ష్యాలు తప్ప ఏముండవు. సాక్ష్యాలు తప్ప ఏముండవు. సాక్ష్యములు వీళ్ళ వాదనలను తిప్పికొట్టే పదునైన బలమైన ఆధారాలతో కూడిన సాక్ష్యాలు నింపివేయడానికి యూట్యూబ్ నిండా కొన్ని లక్షల సాక్ష్యాలు నింపుతా. ఏం చేస్తారో చూద్దాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ద్వారా ప్రతి సాక్ష్యమును ప్రపంచ భాషలన్నిట్లో కూడా ఆటోమేటిక్ ట్రాన్స్లేటెడ్ మెసేజ్గా అప్లోడ్ చేస్తాం. నేను ఊరుకుంటానండి. పనికి మాలిన వాళ్ళు అసలు వీళ్ళకు దేవుడు అంటే ఇష్టం లేదు, వాస్తవాలంటే ఇష్టం లేదు, ఇంత అడ్డంగా మాట్లాడుతున్నారు, వితండవాదం చేస్తున్నారు. యేసుప్రభు మళ్ళీ వచ్చేది లేదు, ఏం లేదు, దేవుడు లేడు, ఏం లేడు, క్రైస్తవం చాలా దుర్మార్గమైంది అట. క్రైస్తవం దుర్మార్గం అంటావు నువ్వు అట్లా చెప్పడానికి నువ్వు ఎంచుకున్న ఇంటర్నెట్టే క్రైస్తవుడు కల్పించాడు, నాస్తికుడు కల్పించలేదు అది. కాబట్టి సాక్ష్యం, ఈ సాక్ష్యాలలో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇవాళ నేను దేశవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సమాజానికి పిలుపిస్తున్నాను. I'm happy, I'm making this announcement in God's time. దేవుని నిర్ణయ కాలంలో ఈ అనౌన్స్మెంట్ చేస్తున్నా. మొట్టమొదట నేను కొట్టే వాళ్ళ ఆయువు పట్టు ఏంటంటే, క్రైస్తవ్యం మాలోళ్ళ మతం, మాదిగోళ్ళ మతం, కులం తక్కువల మతం అంటున్నారు కదా. కాబట్టి ఇవాళ నేను ఒక నిర్ణయం తీసుకొని ప్రకటిస్తున్నా. ఉన్నత కులంబుల నుండి శూద్రులు కానీ ఇంకా హై కాస్ట్ కానీ, కమ్మ, కాపు, రెడ్డి, శెట్టిబలిజ, బ్రాహ్మణులు, క్షత్రియులు, కమ్మరి, కుమ్మరి, శూద్ర కులాల నుండి రక్షణ పొందిన వాళ్ళ సాక్ష్యాలు. నా కులం ఇది, నా గోత్రం ఇది, మా ఊరిది, మా తల్లిదండ్రుల యొక్క అడ్రస్ ఇది, ఫలానా తారీఖున నేను సువార్త విని ఫలానా లాజిక్ను బట్టి యేసును నమ్మాను, నాకెవరు డబ్బులు ఇవ్వలేదు, బెదిరించలేదు. ఎవర్రా బెదిరించేది? మా ఊరికి నేనే పెత్తందారును.
నన్ను ఎవడు బెదిరించేది? మా ఊళ్ళో వాళ్ళందరూ నన్ను చూస్తే గజ్జున వనికి నమస్తే సార్ అంటారు, కాళ్ళకి దండం పెడతారు. నన్ను ఎవడు బెదిరిస్తాడు? ఫలానా లాజికల్ పాయింట్ను బట్టి నేను రక్షణ పొందాను, నేనైతే నమ్మాను, నా లాజిక్ ఇది, మీరు నమ్మండి నమ్మకపోండి, ఇష్టమైతే నమ్మండి, కానీ డబ్బులు ఇచ్చి మార్చారు, బెదిరించి మార్చారనే చెత్త వాగుడు వాగకండి అని చెప్పి సాక్ష్యం చెప్పిస్తా. ఇలా రక్షణ పొందిన వాళ్ళు వైశ్యులు ఉన్నారు, కొన్ని వేల మంది బ్రాహ్మలు ఉన్నారు, కొన్ని వేల మంది రెడ్లు ఉన్నారు, వేల మంది, లక్షల మంది కమ్మ కాపు లేరా? ప్రియులారా, ఇప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి upper caste converts of Christianity, దళితులు గాక ఉన్నత వర్గాల నుండి రక్షణ పొందిన ఈ దేశపు విశ్వాసులందరినీ నేను పిలుస్తున్నాను, రండి, సాక్షులుగా నిలబడండి. నేను క్రైస్తవుణ్ణి, నేను క్రైస్తవురాలిని మీరు ప్రకటించుకుంటే, చెప్పుకుంటే మీరు నష్టపోయేదేం లేదు. ఇవాళ దళితులను భయపెడుతున్నారు. క్రైస్తవుణ్ణని చెప్పుకుంటే నీకు రిజర్వేషన్ ఉండదు, క్రైస్తవుణ్ణని చెప్పుకుంటే నీకు రావలసిన రాయితీలు ఉండవని దళిత క్రైస్తవులను భయపెడుతున్నారు. నేను చెబుతున్నాను, నేను క్రిస్టియన్ అని చెప్పుకుంటే ఒక మాల సోదరుడు కానీ మాదిగ సోదరుడు కానీ నేను క్రైస్తవుడని చెప్పుకుంటే నష్టపోతాడేమో. నేను క్రైస్తవుడని చెప్పుకుంటే ఒక రెడ్డి క్రైస్తవుడు ఏమి నష్టపోతాడు? ఒక కమ్మ క్రైస్తవుడు ఏమి నష్టపోతాడు? ఒక బ్రాహ్మణ క్రైస్తవుడు ఏమి నష్టపోతాడు? కాపు క్రైస్తవుడు ఏం నష్టపోతాడు? ఏం లేదు. ఎట్లాగూ పాపం వాళ్ళకి రిజర్వేషన్ లేదు, ఏమీ లేదు. మరి ఎందుకు చెప్పుకోరు? భయపడకండి, ధైర్యంగా ముందుకు రండి. మేము దళితులం కామండి, మేము వైశ్యులం, మేము బ్రాహ్మణులం, మేము రెడ్లం, మేము కమ్మ కాపు శెట్టి బలజం, మేము కమ్మరి కుమ్మరి కంసాలి, మేము ఫలానా. ఒకానొక దినాన నేను సువార్త కరపత్రం చదివి నా హృదయం తెరవబడింది, యేసే రక్షకుడని అంగీకరించాను. అంతకు ముందు కూడా అదే గుడిసెలో ఉన్నా, తర్వాత కూడా అదే గుడిసెలో ఉన్నా.
నాకు ఎవ్వడు డబ్బులు ఇవ్వలేదు. వచ్చి ఎంక్వైరీ చేసుకోండి, ఎంక్వైరీ చేసుకోండి. మా ఊరికొచ్చి నేను రెడ్డిని, నేను కమ్మ, నేను బ్రాహ్మణ్ణి, యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత సేమ్ ఇంట్లో ఉంటున్నాను లేదా, నా బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగిందా, ఆస్తులు పెరిగినా చూడండి. మతం మారినందుకు నాకు డబ్బులు వచ్చి నేను నిరూపించలేకపోతే బాప్తిస్మం పొందడానికి సిద్ధపడరా, లేకపోతే ఈ చెత్తవాగుడు ఈ మానుకో, ఈ విధవాగుడు వెంటనే మానేసి, నువ్వు చెప్పేది అబద్ధం, అబద్ధ ప్రచారం అని లక్షల మంది అప్పర్ కాస్ట్ క్రిస్టియన్స్ని, వాళ్ళకేం నష్టం లేదుగా, నష్టపోయేది ఏం లేదు. అప్పర్ కాస్ట్ క్రిస్టియన్స్తో మహాసభలు నిర్వహించి సాక్షులుగా వాళ్ళను నిలబెట్టి ప్రకటించాలని నేను ఒక కార్యక్రమాన్ని ఇప్పుడు చేపట్టాను, ప్రకటిస్తున్నాను, చేస్తాను, చేసి తీరుతాను. భారతదేశంలోని అప్పర్ కాస్ట్ క్రిస్టియన్స్ అందరూ నాతో చేతులు కలపండి, రండి. లేకపోతే మీరు న్యాయపీఠం ముందు దోషులుగా నిలబడతారు, న్యాయపీఠం ముందు దోషులుగా నిలబడతారు. మీకే నష్టము లేనప్పుడు మేము రెడ్డి క్రైస్తవులం అండి అని ఎందుకు రారు? మేము కమ్మ క్రైస్తవులం అని ఎందుకు రారు? మేము కాపు క్రైస్తవులం అని ఎందుకు రారు? మేము బ్రాహ్మణులము, మేము వైశ్య క్రైస్తవులం అని ఎందుకు రారు? ఎందుకు రారు? దళితులు రావడం లేదంటే సార్ నాకు నా కొడుకుకు నా కూతురు రిజర్వేషన్ పోతుందని భయపడ్డాడంటే అర్థం చేసుకోవచ్చు. మీకు ఏ నష్టము లేనప్పుడు మీరు ఎందుకు రారు? రావాలి. అప్పుడే మతోన్మాదుల నోళ్లు మోయించడానికి అవకాశం ఉంది. కనుక క్రైస్తవ్యం కులం తక్కువోళ్ళ మతం అనే ఆ దుష్ప్రచారాన్ని నేను నరికేయాలని కంకణం కట్టుకున్నాను. క్రైస్తవ్యం డబ్బుతో వ్యాపిస్తుందనే దుష్ప్రచారాన్ని కూడా అడ్డంగా నరికేయాలి. క్రీస్తుకు వ్యతిరేకంగా చేస్తున్న ప్రతి రకమైన దుష్ప్రచారాన్ని అడ్డంగా నరికేయాలి. ప్రభునందు ప్రియులారా, క్రైస్తవులట చాలా దుర్మార్గులట, ఏం అభివృద్ధి ఉండదట. ఆర్థిక శాస్త్రంలో, ఎకనామిక్స్లో నోబెల్ బహుమతి గ్రహీత doctor Amartya Sen, West Bengal, is a Christian.
ఏమి పిఎస్ సంగ్మా క్రైస్తవుడు కదా? ఎవర్రా చెప్పింది? క్రైస్తవులు అన్ని రంగాలలో కూడా ఉన్నారు, కానీ మీరే తొక్కేస్తున్నారు, మీరే తొక్కేస్తున్నారు, తొక్కేస్తారు, మళ్ళీ వాళ్ళు రావడం లేదంటారు. వీళ్ళు చేస్తున్న దుష్ప్రచారానికి దీటుగా సమర్థవంతమైన పాజిటివ్ ఫ్యాక్చువల్ ప్రచార ఉద్యమాన్ని ఓఫిర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ ఇవాళ చేపడుతుంది. దీని కొరకు నేను కొత్త ఛానల్ మొదలు పెట్టబోతున్నాను. ఆ పేరు ప్రకటించడం లేదు, ఎందుకంటే ఆ దొంగ విధవలు ఈ పేరు మళ్ళీ వాడుకుంటారు కాబట్టి. వాడికి వచ్చింది అదొక్కటే పనికి మళ్ళీ విధవ, అందుకే పేరు ప్రకటించను. విత్ అ బిగ్ బ్యాంగ్ వచ్చే ఆదివారం ఆ ఛానల్ ప్రకటిస్తాము. చూడండి, ఇక నేను చూసుకుంటాను వీళ్ళని, నేను ఒక్కడిని చాలు. 150 కోట్ల మంది కూడా సువార్త విరోధులైతే రంజిత్ ఓఫీర్ మొత్తం కూడా అవసరం లే, అందులో ఒక రంజిత్ చాలు. దేవునికి స్తోత్రం కలిగినగా. అంటే నా లోపల ఒక సగభాగాన్ని కూడా వీళ్ళందరూ కలిసి ఎదుర్కోలేరు అని చెప్తున్నా. దేవుని బిడ్డలారా, ఎవరికి ఎట్లా గడ్డి పెట్టాలో నాకు బాగా తెలుసు. క్రైస్తవుల మీద దుష్ప్రచారాల, క్రైస్తవులు దుర్మార్గుల? ప్రపంచంలో జరిగిన scientific development and political revolutions and reformations అన్ని క్రైస్తవుల ద్వారానే జరిగినాయి. క్రైస్తవుల ద్వారా, లేకపోతే క్రైస్తవులు కన్న బిడ్డల ద్వారానే జరిగినాయి ఉద్యమాలు, సంస్కరణలు మొత్తం. ప్రభునందు ప్రియులారా, క్రైస్తవ సమాజం మీద వస్తున్న దుష్ప్రచారాలను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి నేను చెయ్యెత్తి ప్రమాణం చేయట్లే. ఎందుకు చెయ్యంతా ఒక ఏలు చాలనుకుంటా. వేలెత్తి జైకొట్టు అంతే. వేలెత్తండి ఒకరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ కుంగులి బస్సాయే.